Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఆంధ్రప్రదేశ్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో AP history అనేది మనకి ఏపీ గ్రూప్ 2 ఏదైతే ఎగ్జామ్ మెయిన్స్ ఎగ్జామ్ ఉందో అందులో 75 మార్కుల పేపర్ అనమాట. మనకి ఫిబ్రవరి 23న ఎగ్జామినేషన్ ఉందండి. చాలా తక్కువ రోజులు ఉంది దీనికి యాక్చువల్లీ. సో మనం చాలా రోజుల నుంచి కూడా మనం రివిజన్ క్లాసెస్ లాగా మనం రెగ్యులర్గా యూట్యూబ్లో అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మరి మీకు గనక AP history 5 యూనిట్లు ఏదైతే ఉందో మనకి గ్రూప్ 2 మెయిన్స్లో ఆ 5 యూనిట్ల తలకి థియరీ క్లాసెస్ కావాలని అనుకుంటే 199 రూపీస్కి మీకు మన బాలు IQ యాప్లో అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సార్ ఇప్పుడు మాకు థియరీ క్లాసెస్ వినేంత టైం మాకు అడ్జస్ట్మెంట్ లేదండి, మేము టెస్ట్ సిరీస్ ఉంటే చెప్పండి అంటే 99 రూపీస్కి మీకు టెస్ట్ సిరీస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. రేపటి నుంచి మీకు ఇందులో 5 గ్రాండ్ టెస్ట్లు కూడా వస్తాయన్నమాట. 99 rupees and AP history test series already test series చాలా వరకు ఉంది, బిట్ బ్యాంక్ కూడా ఉంది అందులోని. రేపటి నుంచి మీకు 5 గ్రాండ్ టెస్ట్ వస్తాయి, ఆల్రెడీ మేము చేయించాము. రేపు గ్రాండ్ టెస్ట్కి సంబంధించి మీకు అప్లోడ్ అయితే జరుగుతుందనమాట. అంటే 27వ తారీఖున అప్లోడ్ అవుతుందన్నమాట యాక్చువల్లీ. అలాగే ఇది ఒకటే కాదు, మీకు ఇండియన్ ఎకానమీ టెస్ట్ సిరీస్ అయినా 99, ఇండియన్ పాలిటీ టెస్ట్ సిరీస్ అయినా 99, ఏదైనా సరే 99కి test series along with bit bank అనమాట. మరి ఓకే, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. నరేంద్ర మృగరాజు, చాళుక్యరామ, విక్రమధావులు అనే బిరుదులు కలిగినటువంటి తూర్పు చాళుక్య రాజు ఎవరంట? నరేంద్ర మృగరాజు, చాళుక్యరామ, విక్రమధావులు అనే బిరుదులు కలిగినటువంటి తూర్పు చాళుక్య రాజు ఎవరు? విమలాదిత్యుడు, రెండవ విజయాదిత్యుడు, రాజరాజ నరేంద్రుడు, గుణగ విజయాదిత్యుడు అండి. ఇది వచ్చేసి మనకి రెండవ విజయాదిత్యుడు యొక్క బిరుదులు అనమాట యాక్చువల్లీ. సో రెండవ విజయాదిత్యుడు ఏంటంటే ఇతను ఒక గొప్ప యుద్ధవీరుడు. అలాగే రాష్ట్రకూట రాజు అయినటువంటి అమోఘ వర్షుణ్ణి ఓడించి అతని సోదరుని కూడా పెళ్లి చేసుకున్నాడు. మనందరికీ తెలిసిన కదా అమోఘ వర్షుడు కవిరాజ మార్గం అనే పుస్తకాన్ని రచించడం జరిగింది అమోఘ వర్షుడు మనకి. ఓకే, మరి ఇతని కాలంలో మళ్ళీ అంటే ఇదివరకు ఏంటంటే స్వతంత్రంగా ఉండేవారు, మళ్ళీ స్వతంత్రం పోయింది. మళ్ళీ రెండో విజయాదిత్య టైంలో ఏంటంటే మనకి మళ్ళీ స్వతంత్రం అయితే వచ్చిందనమాట వీళ్ళకి. అయితే మరి మనం తీసుకున్నట్లయితే ఇతను 108 యుద్ధాలు చేశారండి యాక్చువల్లీ. ఎందుకు ఈ పేరు వచ్చిందంటే ఓకే, ఇతను 108 యుద్ధాలు చేసి ప్రతి చోట ఓకేనండి నరేంద్రేశ్వర అనే పేరుతో దేవాలయాలు కూడా నిర్మించడం జరిగిందనమాట యాక్చువల్లీ. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్. రెండో విజయాదిత్యుడి మీద ప్రతిసారి మనకి ఆల్మోస్ట్ AP history నుంచి గ్యారంటీకి ఒక క్వశ్చన్ వస్తుందన్నమాట యాక్చువల్లీ. ఓకేనండి, రైట్. మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే విమలాదిత్యుడి మీద కూడా చాలాసార్లు ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగారండి. జైన మతాన్ని ఓకేనండి ఫాలో అయినటువంటి ఏకైక తూర్పు చాళుక్య రాజు ఎవరంటే విమలాదిత్యుడు అనమాట. ఎందుకంటే రాణీలు ఫాలో అయ్యారు, అట్ the same time కొంతమంది సేనాపతులు ఫాలో అయ్యారు జైన మతాన్ని. కానీ ఫస్ట్ ఒకే ఒక రాజు తీసుకుంటే మనకి విమలాదిత్యుడు అనమాట యాక్చువల్లీ. రాజరాజ నరేంద్రుడి గురించి మీకు తెలిసిందే, ఎందుకంటే ఆయన సాహిత్యాన్ని పోషించిన వ్యక్తి, నన్నయ్య అతని ఆస్థానంలో ఉన్నారనమాట. అలాగే గుణగ విజయాదిత్యుడు తీసుకుంటే తూర్పు చాళుక్య రాజులందరిలో గొప్ప రాజు అనమాట యాక్చువల్లీ. నెక్స్ట్ చూద్దామండి, కొండు భట్టేయం అనే గ్రంథాన్ని రచించింది ఎవరంట? కొండు భట్టేయం ఎవరు రాశారంట? గురజాడ అప్పారావు, చిలకమర్తి లక్ష్మీనరసింహం, పానుగంటి లక్ష్మీనరసింహం, కందుకూరు వీరేశలింగం అండి. దీన్ని రచించింది ఎవరంటే మనకి గురజాడ అప్పారావు గారు అనమాట. దీనికి ఒక స్పెషాలిటీ ఉంది, ఏంటో చూద్దాం. చూడండి, గురజాడ అప్పారావు ఆంగ్లంలో రచించినటువంటి సారంగధర్ అనే కవితను రీన్ మరియు రయ్యత్ అనే పత్రిక ప్రచురించింది. ఇది చాలా ఇంపార్టెంట్. అంటే దీని గురించి అడిషనల్ డేటా ఇస్తున్నాను మీకు నేను ఇక్కడ.
ఇదే కాదు, అడిషనల్ డేటా అనేది మీకు నేను ఓవరాల్గా క్లాసెస్ చెప్తున్నప్పుడు కూడా చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. నేను మీకు ఏంటంటే ఇండియన్ హిస్టరీతో లింకప్ చేసి చాలా కంటెంట్ వరకు చెప్పడం జరిగింది కాబట్టి స్టూడెంట్స్ అందరూ కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారనమాట. సార్ బాగా అండర్స్టాండ్ అయిందండి. మన క్లాసెస్ చదువుకుంటూ మీరు ఏదైనా సరే పబ్లికేషన్ ఫాలో అవుతారు చదువుకున్నట్లయితే డెఫినెట్గా మీకు బాగా అండర్స్టాండ్ అవుతుంది హిస్టరీ. ఓకేనండి, ఏపీ హిస్టరీ అయితే ఓకేనండి. మరి గురజాడ అప్పారావు కొండుబట్టి అనే గ్రంథాన్ని కూడా రాశారనమాట యాక్చువల్లీ. ఓకే, ఇందులో రెండవసారి గిరీశం పాత్రను ప్రవేశపెట్టారండి. యాక్చువల్లీ గిరీశం పాత్ర దేనికి సంబంధించి అంటే కన్యాశుల్కానికి సంబంధించింది. యాక్చువల్లీ కన్యాశుల్కం అనే నాటకం రాశారు కదా గురజాడ అప్పారావు గారు, అందులో పాత్ర పేరు గిరీశం అనమాట. మళ్ళీ కొండుబట్టిలో కూడా మళ్ళీ పెట్టడం జరిగింది. గురజాడ అప్పారావు బెల్హనయం అనే పేరుతో యామిని పూర్ణతిలకం మరియు బెల్హన ప్రేమ గురించి కూడా వివరించినటువంటి గ్రంథం కూడా ఉందన్నమాట యాక్చువల్లీ బెల్హనయం అనే పేరుతో అనమాట. ఓకేనండి. సో గురజాడ అప్పారావు గారి గురించి కూడా క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. మనకి సాంస్కృతిక పునరుజ్జీవనంలో భాగంగా వీళ్ళందరి గురించి అడుగుతారండి. మనకి రఘుపతి వెంకటరత్నాయుడు గారు కానీ, కందుకూరు వీరేశలింగం గారు కానీ, గురజాడ అప్పారావు గారు కానీ, చిలకమర్తి లక్ష్మీనరసింహ గారి గురించి కూడా అడగొచ్చు. కాకపోతే ఏంటంటే ఆయన డిఫరెంట్ రైటర్ అనమాట. యాక్చువల్లీ మనకి వందే మాతర ఉద్యమ సమయంలో కూడా ఆయన గురించి మనకు వచ్చే అవకాశం ఉందన్నమాట. మరి నెక్స్ట్ చూద్దామా, ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ, సంగీత నాటక అకాడమీ ఏ సంవత్సరంలో ప్రారంభమయ్యాయంట. ఓకేనండి. మరి చూద్దాం ఒకసారి. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అనేది 1957లో స్టార్ట్ అయిందండి. మనకి నేను ఆప్షన్స్ చెప్పట్లేదు, 58, 59, 61 ఉందంటే 57లో స్టార్ట్ అయింది. ఒకసారి చూద్దాం దీనికి సంబంధించి. ఓకేనండి. చూడండి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక అంశాల్లో భాగంగా తీసుకుంటే సాధారణ ప్రజలు ఇప్పుడు మనకి ఓకే ప్రజల్లో అత్యుత్తమమైనటువంటి సాహిత్య పటిమను, ఓకే సాహిత్య పఠనాన్ని అభివృద్ధి చేయడం కోసం కేంద్ర సాహిత్య అకాడమీకి అనుబంధంగా 1957లో ఓకే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాహిత్య అకాడమీని ప్రారంభించింది అనమాట. ఎప్పుడంటే 1957లో స్టార్ట్ అయింది. మరి సంగీత నాటక అకాడమీ, ఇప్పుడు సంగీతం సాహిత్యం ఏంటంటే మనకి మ్యూజిక్ అండ్ లిటరేచర్. ఓకే, ఇప్పుడు మనం సాధారణంగా తీసుకుంటే సినిమా పాటల్లో ఉన్న వాటిని కూడా సాహిత్యంగానే చెప్తాం మనం యాక్చువల్లీ. అంటే సాహిత్యం అంటే లిరిక్స్ అనమాట. యాక్చువల్లీ లిటరేచర్ని మనం పోయం అంటే మనకి వచన కవిత్వం కానీ లేదంటే మనకి సినిమా పాటలు రాసినప్పటికీ లిరిక్స్ అంటే దాన్ని రాసాం లిరిసిస్ట్ అంటాం యాక్చువల్లీ. మామూలుగా అయితే రైటర్స్ అంటాం అనమాట actually. But end of the day ఏంటంటే అంతా సాహిత్యమే. ఓకేనండి. అయితే మరి ఇలాంటి సాహిత్యాన్ని డెవలప్ చేయడం కోసం తెలుగు సాహిత్య అకాడమీ అనేది మనకి స్టార్ట్ అయిందండి 1957లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్టార్ట్ చేసింది. మరి సంగీత నాటక అకాడమీ కూడా ఏంటండి అంటే నాటకాలు, సంగీతం మరియు జానపద కళలు, నాట్యం అయినటువంటి ఏవైతే కల్చరల్ ఒక యాక్టివిటీస్ ఉన్నాయో వీటిని రక్షించడం కోసం, అలాగే వాటిని శిక్షణ అందించడం కోసం, అలాగే వాటిలో రీసెర్చ్ చేయడం కోసం అగైన్ ఇది కూడా 1957లోనే స్టార్ట్ అయింది. ఈ రెండు ఉండండి గుర్తుపెట్టుకోండి, సంగీతం, సాహిత్యం 1957. ఓకేనండి, రెండు ఒకేసారి స్టార్ట్ అయ్యాయి అనమాట. మరి లలిత కళల అకాడమీ అండి, అధికార ఆంధ్ర లలిత కళల అధ్యయనం కోసం, వాటి పరిశోధన కార్యక్రమాలను ప్రోత్సహించడం కోసం, ఇతర లలిత కళల సంస్థల యొక్క మధ్య సమన్వయాన్ని ప్రోత్సహించడం కోసం, ఓకేనండి, మనకి చిత్రలేఖనం, శిల్పం ఇవన్నీ ప్రోత్సహించడం కోసం 1961లో స్టార్ట్ అయింది లలిత కళల అకాడమీ అయితే. ఓకేనండి, లలిత కళల అకాడమీ అయితే 1961, అలాగే ఆంధ్ర సాహిత్య అకాడమీ, సంగీత అకాడమీ అయితే 1957లో స్టార్ట్ అయ్యి చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే, నెక్స్ట్ చూద్దామా, 72 మంది మంత్రులతో జంబో క్యాబినెట్ని ఏర్పాటు చేసినటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరంట? 72 మినిస్టర్స్. వాస్తవానికి తీసుకుంటే 91st constitution amendment రావడానికి ముందు అనమాట ఇది. యాక్చువల్లీ 91 రాజ్యాంగ సవరణ మనకు ఆల్మోస్ట్ 2003 ఆ టైంలో వచ్చిందనమాట. దీని ప్రకారం ఏంటండి అంటే టోటల్ లోక్సభలో 15% కంటే దాటకూడదు అనమాట, లేదా రాష్ట్రాల అసెంబ్లీలో కూడా 15% కంటే దాటకూడదు అనమాట. అప్పటికి 91st amendment లేదండి, there was no any restriction అనమాట to form the council of ministers అండి. సో మరి జంబో క్యాబినెట్ 72 మినిస్టర్స్ ఏర్పాటు చేసింది ఎవరంటే టంగుటూరి అంజయ్య, జలగం వెంగళరావు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, నాదెండ్ల భాస్కర్ అండి. టంగుటూరి అంజయ్య గారు అండి యాక్చువల్లీ. సో టంగుటూరి అంజయ్య గారి టైంలోనే స్టార్ట్ అయిందండి. మరి ఈ టంగుటూరి అంజయ్య గారు ఏర్పాటు చేసినటువంటి క్యాబినెట్లోనే ఓకే తర్వాత అంటే ఇద్దరు వ్యక్తులు అనమాట రాష్ట్రాలకు ముఖ్యమంత్రులు కూడా అయ్యారనమాట. ఒకరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు అనమాట. ఓకే, రాజశేఖర రెడ్డి గారు వచ్చేసి గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రిగా చేస్తే, సిబిఎన్ గారు వచ్చేసి సినిమాటోగ్రఫీ మినిస్టర్గా చేశారనమాట ఈయన క్యాబినెట్లోనే 1978లో ఇదంతా కూడా. ఓకేనండి. ఇన్ఫాక్ట్ అంటే 78లో ఎమ్మెల్యేలు గెలిచారు, I think 80లో అనమాట. ఓకేనండి, వీళ్ళు మినిస్టర్స్ అయ్యారండి. మరి మనం తీసుకుంటే టంగుటూరి అంజయ్య గారు వచ్చేసి ఓకేనండి నిరుపేద కుటుంబానికి చెందినవారు. ఈయన గురించి ఒకసారి ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగారండి. హైదరాబాద్లోని ఆల్విన్ అనే కంపెనీలో 6 అణాలకి రోజువారీ కార్మికుడిగా పనిచేశారండి. ఓకే, తర్వాత కాలంలో రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మనకి 16 అణాలంటే 1 రూపాయి ఒకప్పుడు, తెలుసా మీకు? రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 1957లో డెసిమల్ సిస్టమ్ start చేసిందండి. ఈ డెసిమల్ సిస్టమ్ని స్టార్ట్ చేసిన తర్వాత ఓకే, ఎందుకంటే ఒక అణ అంటే 6 పైసలు యాక్చువల్లీ. ఓకేనండి, 16 అణాలు అంటే 96 పైసలు అనమాట. 96 పైసలు అంటే డెసిమల్ సిస్టమ్గా అంత కరెక్ట్గా లేదని చెప్పేసి 100 పైసలు is equal to 1 రూపాయిగా చేశారనమాట రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తర్వాత. అంటే అక్కడ మరి 6 అణాలకి పనిచేస్తారంటే ఎంతమ్మా అంటే రోజుకి 36 పైసలకి పనిచేసేవారు అనమాట. ఓకేనా, చూడండి ఎంత హార్డ్ వర్క్ చేసి ఆ స్థాయికి వచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్, ఓ ఇన్స్పిరేషన్ కూడా మనకి. నెక్స్ట్ చూడండి, కలకంట కన్నీరు ఒలికినటువంటి స్త్రీ అంట సిరినుండ నొల్లదు అని ఎవరు చెప్పారంట? ఈ స్టేట్మెంట్ ఎవరు ఇచ్చారు? రఘుపతి వెంకటరత్న నాయుడు, గురజాడ అప్పారావు, కందుకూరి వీరేశలింగం, దేశరాజు పెదబాపయ్య అండి. ఓకేనండి, కందుకూరి వీరేశలింగం గారి స్టేట్మెంట్ అండి. అంటే ఓకే, ఎవరైతే ఇంట్లో అంటే స్త్రీ కనుక ఇంట్లో కనుక కన్నీరు పెట్టినట్లయితే ఖచ్చితంగా సిరి సంపదలు అనేవి అక్కడ ఉండవు అని చెప్తానమాట. కందుకూరి వీరేశలింగం గారు చెప్పడం జరిగింది. స్త్రీ జనోద్ధరణ కోసం చాలా హార్డ్ వర్క్ చేసినటువంటి వ్యక్తి, వితంతు పునర్వివాహాలను ప్రోత్సహించడం కానీ, ఓకే, స్త్రీ విద్య కోసం కృషి చేసిన వ్యక్తుల్లో కందుకూరి వీరేశలింగం గారు చాలా ముందుంటారనమాట యాక్చువల్లీ. మరి సార్ మీరు ఇవన్నీ చెప్పారా ఏపీ హిస్టరీ క్లాసెస్ అంటే అన్నీ చెప్పామండి. సో నేను మీకు సజెస్ట్ చేసే బెస్ట్ కోర్స్ ఏంటంటే 349 కోర్స్ తీసుకోండి ఎవరైనా తీసుకోవాలనుకుంటే. ఇందులో Indian polity and AP history మొత్తం చెప్పడం జరిగింది. మీకు డెఫినెట్గా పేపర్ 1కి అయితే best revision and best course అనమాట ఇది. యాక్చువల్లీ మీకు చాలా ఉపయోగపడుతుంది అనమాట ఈ కోర్సు. ఓకే, మరి అంటే ఓన్లీ టెస్ట్ సిరీస్ రాస్తాం సార్ అంటే ఓన్లీ టెస్ట్ సిరీస్ రాసుకోండి, బిట్ బ్యాంక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. రేపు నుంచి 5 గ్రాండ్ టెస్టులు మీకు యాడ్ అవుతాయి అనమాట. రేపు 5 గ్రాండ్ టెస్టులు యాడ్ అవుతాయి టెస్ట్ సిరీస్లోని. రేపు ఈవినింగ్ ఒక అనౌన్స్మెంట్ కూడా ఉంటుంది గ్రాండ్ టెస్టులకు సంబంధించి. మరొకసారి చూద్దాం ఎక్స్ప్లెనేషన్. వీరేశలింగం అధికారికంగా వితంతు పునర్వివాహాలు జరపడానికి నిర్ణయించాడు. 1879 ఆగస్టు 3న మహారాజా బాలికల పాఠశాల తొలిసారిగా వితంతు పునర్వివాహంపై ఉపన్యాసం ఇచ్చారు. ఫస్ట్ టైం అనమాట. ఈయన 1879 ఆగస్టు 3న మహారాజా గర్ల్స్ కాలేజీలో అనమాట ఫస్ట్ టైము వితంతు పునర్వివాహాలకు సంబంధించి ఉపన్యాసం ఇచ్చారు. ఈ ఉపన్యాసం సంచలనం సృష్టించింది. ఎందుకంటే వితంతు పునర్వివాహాలు అనే కాన్సెప్ట్ అనేది కొత్త అప్పుడు. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే కొత్త ఏం కాదు, ఇండియాలో తీసుకుంటే 1856లో ఆల్రెడీ డల్హౌసీ అనమాట వితంతు పునర్వివాహ చట్టం తీసుకొచ్చారు విద్యాసాగర్ గారు, మనకి ఈశ్వరచంద్ర విద్యాసాగర్ గారి యొక్క కృషితో అనమాట యాక్చువల్లీ. అయితే ఆంధ్రప్రదేశ్లో అప్పుడు కొత్త అనమాట యాక్చువల్లీ. 79లో ఈయన ఉపన్యాసం ఇవ్వడం జరిగింది. ఇందులో కందుకూరి వీరేశలింగం వితంతు పునర్వివాహాలు శాస్త్ర సమ్మతమైనవని చెప్పడం జరిగిందనమాట. దీంతో ఇతని మీద అటాక్స్ చేశారండి. ఆ సమయంలో ఇతని యొక్క విద్యార్థులు ఉన్నారండి. ఎవరంటే వాళ్ళు చెల్లపల్లి బాపయ్య, అలాగే బసవరాజు, నెక్స్ట్ గవర్రాజు, వీళ్ళంతా కూడా ఆ దాడి నుంచి అన్ని రక్షించడం జరిగింది. తర్వాత 1881 డిసెంబర్ 11 అనమాట మొట్టమొదటి వితంతు పునర్వివాహాన్ని ఈయన జరిపించారండి. రాజమండ్రిలో తన ఇంటి వెనక గల ఆనంద ఉద్యానవనంలో జరిపించారనమాట. ఇది 2008లోని 2011లో కూడా గ్రూప్ 2లో క్వశ్చన్ ఇచ్చారు మనకి, చాలా ఇంపార్టెంట్. ఓకేనా? మరి భారతదేశంలో మొట్టమొదటిది ఎప్పుడంటే 1857 డిసెంబర్ 7 ఇండియాలో. ఇది కన్ఫ్యూజ్ అవ్వకండి, ఆంధ్రాలో 1881, ఎందుకంటే 1879లో వీరేశలింగం గారు వచ్చేసి దీనికి సంబంధించినటువంటి ఉపన్యాసం ఇచ్చారు. అక్కడ జరిగిన రెండేళ్ళకి అనమాట మొట్టమొదటి వివాహం జరిగిందండి, వితంతు పునర్వివాహం. మరి ఈ వివాహానికి ధన సహాయం చేసిన వ్యక్తి ఎవరంటే పైడా రామకృష్ణ గారు అండి, కాకినాడకి చెందినటువంటి వ్యాపారస్తులతను. ఈ వివాహానికి పెళ్లి కొడుకు గోకులపాటి శ్రీరాముడు, పెళ్లి కుమార్తె వచ్చేసి సీతమ్మ అనమాట. ఈవిడ అసలు పేరు గౌరమ్మ అనమాట. మరి రెండోది కూడా డిసెంబర్ 15 చేయించారండి రాజమండ్రిలో. పెళ్లి కుమారుడు రాచర్ల రామచంద్రయ్య, పెళ్లి కుమార్తె రత్నం అనమాట. ఇతను టోటల్ అంటే దాదాపు 53 చేశారండి, అంటే 53 వితంతు పునర్వివాహాలు చేశారంటే ఈయన. సో అలా చేస్తూ స్త్రీ విద్య కోసం పాటుపడుతూ, ఓకే, ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం చేస్తూ ఈయన ఏం చెప్పారంటే స్త్రీల గురించి కలకంటి కన్నీరొలికిన స్త్రీ అంట సిరినుండ నొల్లదు అని చెప్పారనమాట కందుకూరి వీరేశలింగం గారు. ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. జమీన్ రైతు పత్రికను ఏ సంస్థ ప్రచురించిందంట? ఇది వచ్చేసి మనకి జమీందారీ ఉద్యమాలకు సంబంధించి వచ్చిన దగ్గర వస్తుందన్నమాట. జమీన్ రైతు సంఘం, మునగాల రైతు సంఘం, ఆంధ్ర రాష్ట్ర జమీందారీ రైతు సంఘం, నెక్స్ట్ నెల్లూరు జిల్లా జమీన్ సంఘం అండి. చూడండి, నెల్లూరు జిల్లా జమీన్ సంఘం అనమాట. ఈ జమీన్ రైతు అనేటటువంటి పత్రికని ప్రచురించడం జరిగిందనమాట. చాలా ఇంపార్టెంట్. మనం ఆల్రెడీ కంప్లీట్గా చెప్పడం జరిగింది పాలెంకోట సత్యాగ్రహం గురించి కానీ, లేదంటే వెన్నెలకంటి రాఘవయ్య గారి గురించి కానీ, నెక్స్ట్ వచ్చేసి మనకి బచ్చల జగన్నాథ్ దాస్ గారి గురించి కోసం కానీ, లేదంటే మనకి చాలా వరకు మనం డిస్కస్ చేయడం జరిగింది. బ్రహ్మయ్య అవార్డు గురించి కానీ అన్నీ కూడా మనం చెప్పామండి ఈ కిసాన్ ఉద్యమాలకు సంబంధించి. ఇలా మీకు చాలా డేటా అయితే మీకు రెగ్యులర్గా ప్రొవైడ్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ నేనైతే ఎగ్జామ్ వరకు మీకు ఇద్దాం అనుకుంటున్నాను ఏపీ హిస్టరీకి సంబంధించినటువంటి కంటెంట్. ఓకే, ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో Balu IQ app link ఉంటుంది, లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని సెర్చ్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ మన యాప్ నేము, మన యాప్ నేమ్ కూడా ఒకటే అనమాట. అక్కడ మీకు 199 నుంచి ఏ కోర్సెస్ ఉంటాయండి. Indian polity and AP history అయితే 349 ఉంది. మిగతా ఏ కోర్సెస్ అయినా సరే మీకు 199, 299, 399, 499 ఇలా ఉంటాయన్నమాట. హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ కూడాను. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. కొంచెం వర్క్ ఉండడం వల్ల నేను మీకు ల్యాప్టాప్లో చేసేస్తున్నాను అనమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of and wish all the best.